వలపుల తలపులు ఫలించునా, వలపుల తలపులు ఫలించునా, నాథుడు నా మొరలాలించునా, వలపుల తలపులు ఫలించునా, నాథుడు నా మొరలాలించునా, వలపుల తలపులు ఫలించునా. అందాల రాణిగా అలరిన నేను మామే గాల్చిన అసహ్యమే ఆయే. అందాల రాణిగా అలరిన నేను మామే గాల్చిన అసహ్యమే ఆయే. ఏ విధినైనా నాథుని ప్రేమను, ఏ విధినైనా నాథుని ప్రేమను చొరగొనగలను లేదో మరి. ఏ విధినైనా నాథుని ప్రేమను చొరగొనగలను లేదో మరి. వలపుల తలపులు ఫలించునా, నాథుడు నా మొరలాలించునా, వలపుల తలపులు ఫలించునా. మదిలో మెదిలెడు మధుర భావనలు రూపుదాల్చినందలరిల్చునా. మదిలో మెదిలెడు మధుర భావనలు రూపుదాల్చినందలరిల్చునా. ఏ నాటికైనా నాథుని మనసును, ఏ నాటికైనా నాథుని మనసును మార్చగలుగునో లేదో మరి.
ఏ నాటికైనా నాథుని మనసును మార్చగలుగునో లేదో మరి. వలపుల తలపులు ఫలించునా, నాథుడు నా మొరలాలించునా, వలపుల తలపులు ఫలించునా. ఇప్పటికే 2 జాములు పొద్దు గడిచినది. ఆ చెవి లేని వాడ ఈ చెవి కొట్టుచున్నది. ఇంతవరకు వారు భోజనముకు రాలేదు. వారు భుజింపకే పచ్చి గంగైనా నోట పోసుకుని సాహసము చెయ్యలేదు. లేనత్తగారెటూ లేదు. ఉన్న మామగారు కుమారునిపై బెంగచే మంచము పట్టారు. ఇంకా నా గోడు ఎవరికి చెప్పుకొనవలయను? వచ్చుటే కష్టమా, వచ్చుటే కష్టమా, వనితను విడనాడి వచ్చెను ముళ్ళపై వలెన నిలుచో. చూచుటే కన్నెత్తి చోద్యమునా చూసెనా నిప్పులు జుడియ జోజో. వినుటయే కల్ల నా విజ్ఞాపనము వినియనా చెవి పెడబెట్టి ఏ విను. పలుకుటే నోరెత్తి భాగ్యము నా తోడ పలికెనా నిష్ఠురోక్తులని బల్కు. పుణ్యవశమున నాకిట్టి పూజ్యుడైన భర్త లభించెనని గర్వపడి తినే గాని పతికి చేదై పతికి చేదై వగవైన వలసి వచ్చునని ఎంచనైతే స్వప్నముననైనా. ఆ ఆ ఆ అమ్మయ్యో, అదిగో అడుగుల చప్పుడు వచ్చుచున్నారు. నా విచార ఛాయలు వారు పొడగట్టకుండా నమ్ముముఖంతో ప్రవర్తించవలెను. ఈరోజు చాలా పొద్దుపోయినట్లున్నది.
ఆ సంగతి నాకునూ తెలియదు.
స్నానము నూరు తొడుపు సిద్ధము చేశాను.
ఈ పూట స్నానం చేయుటకు అవకాశం లేదు. చింతామణికి తలనొప్పిగా ఉన్నది, శీఘ్రమే వెళ్ళాలి.
అయ్యో పాపం, అలాగా.
వా, అది ఎంతయు జాలియే. నిజముగా నీ ఏడుపు తగిలియే దానికి పదే పదే జబ్బు చేయించున్నది తెలిసినదా?
రామ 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 రామ, ఎన్నడైనా ఎప్పుడైనా దాన్ని నేను పన్నెత్తి మాటని ఎరుగుదునా?
రామ రామ రా. పైకనుకున్ననేమి, నీ కడుపులో ఎంత కుళ్ళు దాగున్నదో నాకు తెలియదా? లేకున్నా నూతన మేడలోనికి గృహప్రవేశం చేయుచున్నాము, వచ్చి చూచిపోవలసిన వర్తమానం పంపింది. రాగలిగితివా? రాగలిగితివా? మాట్లాడుతున్నావు.
ఇది నా అపరాధము ప్రాణేశ్వర. మీ ఆజ్ఞ అయినచో తప్పనిసరి, కానీ అది పిలుచుటయు నేనొచ్చుటయా?
అబ్బో, ఏమి స్వాతిశయము, ఏమి స్వాతిశయము. ఎలా చూడు, ఏ దాని ఆజ్ఞన ఆజ్ఞ కాదా ఏమి?
దురదృష్టము వలన నాకంతటి దూరాలోచన లేకపోయినది.
దురదృష్టం వల్ల అమ్మగారికి దూరాలోచన లేకుండా పోయినదట, దూరాలోచన. ఎక్కడ
భోజనం వడ్డించ.
చూడు, వంట ఇంట నీవు చేయు కార్యములు ఏమీనూ లేవు. తమరిక్కడే నిక్షేపంగా ఉండొచ్చు.
ఇది ఇది వరస, ఇది వరస. ఇట్టి ప్రాణేశ్వరుడు నాకెట్లు దక్కు? ఈ విపత్తు నివారింప ఎవరు దిక్కు? లేరే వెలయాండ్ల మరిగిన వారు ధరణి యాడనైనను చూతుమే ఇట్టి శరణి. ఆ ఆ ఆ. మామగారు వచించినట్లు నా మెతకతనం వల్లనే వీరి విధముగా ప్రవర్తించుతున్నారు. ఏది ఏమైనా ఈ దినము మాత్రము కాసింత కటువుగా మాట్లాడవలసినది. అంతే. అప్పుడే భోజనం ముగిసినదా?
తమరికి ఇప్పుడు లాగానే ఉన్నదే.
పోనిండు, మీతో కొంచెం మాట్లాడవలసి ఉన్నది. ఒక్క క్షణం అలా కూర్చోండిదిరా.
ఈ పూట శీఘ్రంగా వెళ్ళాలని చెప్పలేదా? మరేమిటట మాట్లాడేది?
చెప్పి ఉన్నారు. కానీ ఈ దినము మాత్రము నా విజ్ఞప్తి విని వరకు మిమ్మల్ని వెళ్ళనివ్వదలుచుకోలేదు.
కానీ వెళ్ళనివ్వదలుచుకోలేదా? ఆహా, బాగు బాగు, పాకము బాగా ముదిరినదే. సరే, ఆ చెప్పేదేదో ముచ్చటగా మూడు ముక్కలలో క్లుప్తంగా చెప్పు. కానీ ఈ మర్యాదలకేమిలే, రాకపోతే రాలేదు రాలేదు అని ఏడుపు, వస్తేనే వచ్చాడని ఏడుపు. కానీ
కాదా, నా గోడు మీతో కాక ఎవరితో చెప్పుకోగలను?
చెప్పు చెప్పు.
హైందవ సుందరీ మణులకు ప్రాణేశ్వర,
వింటూనే ఉన్నాను.
హైందవ సుందరీ మణులకు ఆత్మ విభుండె జగత్రయంబు తచ్చందన పంక శీతల విశాల దృగల్చల దృష్టియే మహానంద రస ప్రసారియగు లోకము లోకమునందునా
కాదని ఎవరన్నారు? కానీ
భర్తయే అందని మ్రాని పండైనా అగటా నాథ అకట భార్య భరింపగల్గురే.